యేసుక్రీస్తు బోధనలు అనుసరణీయమని జనసేన పార్టీ సీనియర్ నాయకులు అనుముకొండ పూర్ణచంద్రశేఖరరావు ప్రెస్ పూర్ణ అన్నారు. చల్లపల్లి గ్రామ పంచాయతీలోని నారాయణరావు నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన Jesus Gospel Ministry of India ప్రార్థనా మందిరాన్ని చంద్రశేఖర్ ప్రారంభించారు. పాస్టర్ కొడాలి నవమణి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో జనసేన పార్టీ యువనేత మిరియాల జితేంద్రతో కలిసి చంద్రశేఖర్ నూతన చర్చిని ప్రారంభించారు. తొలుత ప్రార్థన మందిరం ప్రారంభోత్సవానికి వచ్చిన వారిని పాస్టర్ నవమణి సాదరంగా ఆహ్వానించి సన్మానించారు. నూతనంగా ఏర్పాటు చేసిన ప్రార్థనా మందిరానికి కావాల్సిన కుర్చీలు, బెంచీలను పాస్టర్ నవమణికి అనుముకొండ పూర్ణ చంద్రశేఖరరావు అందజేశారు. ప్రెస్ పూర్ణకు నవమణి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో కైతేపల్లి భాను, మట్టా ప్రేమ్ కుమారి, మట్టా సిలువ, పులివర్తి వెంకటేశ్వరరావు, కొడాలి నాంచారమ్మ, కైతేపల్లి కుమారి, కైతేపల్లి బుల్లికోటమ్మలతో పాటు విశ్వాసులు తదితరులు పాల్గొన్నారు.
నన్ను ప్రేమించి, ఈ పరిచర్యను ప్రేమించి, మొదటిగా పూర్ణ గారు ఈ పరిచర్యను ప్రేమించి కుర్చీలు ఇచ్చారు. మేము అతిథులుగా పిలుచుకున్నప్పుడు వారి సమయాన్ని హెచ్చించి మా మధ్యలోనికి వచ్చి ఆ, మమ్మల్ని ప్రేమించి ఇంతగా మా ఆహ్వానాన్ని మన్నించి మరి మా దీనికి ప్రార్థన ఈ సమయాన్ని వాళ్ళు ప్రారంభించడానికి ఆ మేము పిలిచినప్పుడు వచ్చిన ఆ ముగ్గురు అతిథులకి నా వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఆ దేవుడే మరి నిండుగా మెండుగా పచ్చగా దీవించాలని కోరుకుంటూ నా చిన్న మాటలు ముగిస్తూ ఉన్నాను.